స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో బీట్ the heat కార్యక్రమాన్ని రేణిగుంట సర్పంచ్ నగేష్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, పురపాలక సంఘం కమిషనర్ గిరికుమార్, శ్రీకాళహస్తి టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లు, మెప్మా సభ్యులు, ఏఎన్ఎంలతో కలిసి ఇంటింటిని, పరిసరాలను, కార్యాలయాలను పరిశుభ్రంగా ఉంచుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. వేసవికాలం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు తెలియజేశారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, టీడీపీ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సూచనలతో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అందులో భాగంగా బీట్ the heat కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. దీని ముఖ్య ఉద్దేశం వేసవికాలం కావడంతో ఎండలు అధికంగా ఉండడం చేత మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా బయట తిరగరాదని, ఒకవేళ బయట రావాల్సిన పరిస్థితి ఏర్పడితే ఎండ నుండి రక్షణ కొరకు గొడుగు లేదా టోపీ వంటివి ధరించి బయటకు రావాలని సూచించారు. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్కు వెళ్లాలని ఏఎన్ఎంలకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం వైద్య సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా బీట్ టు హీట్ అనే థీమ్ మీద మన ఉన్న రేణిగుంట గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వేణుగోపాలపురంలో ఈ సచివాలయ సిబ్బంది, concerned EO, sanitary inspector, staff, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు సర్పంచ్ వారి ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకంటే ఈ ఎండ తీవ్రత అరికట్టడానికి, ఈ వడదెబ్బలు తగలకుండా ఉండడానికి ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళేసి వారికి తెలియపరిచి దీని యొక్క ఎండను ఏ విధంగా మనం అరికట్టుకోవచ్చు, అదేతో పాటు వడదెబ్బ తగిలిన వ్యక్తికి ఫస్ట్ ఎయిడ్ చేయించి తర్వాత ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి హెల్త్ సెంటర్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించే విధంగా కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. వడదెబ్బ తగిలిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా వివరించడం జరిగింది. దాంతోపాటు మనుషులే కాదు పశువులకు కూడా నీటి ఎద్దడి రాకుండా అరికట్టడానికి ఉపాధి హామీ పథకం కింద క్యాటిల్ పాండ్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది రేణిగుంట మండలంలో. దాంతోపాటు పక్షులకు కూడా నీటిని సమకూర్చే విధంగా చిన్న కుండల్లో కానీ బౌల్లో కానీ వాటిని ఏర్పాటు చేయమని కూడా ప్రజలకు తెలియపరచడం జరిగింది. దాంతోపాటు హెల్త్ క్యాంపులు కూడా ఆరోగ్య సిబ్బంది వారి ద్వారా కూడా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసి వారికి ఏదో ఎమర్జెన్సీ వాటిని కూడా వాళ్ళకి సమకూర్చి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా ఈ విషయం వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళల్లో చైతన్యం చేకూర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం సిబ్బంది ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారులను కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించాలని కూడా ఆదేశాల మేరకు మేము ఈ రేణిగుంట మండలంలో ఉన్నటువంటి రేణిగుంట గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వేణుగోపాలపురంలో చేపట్టడం జరిగిందండి.